Hara Hara Mahadeva Shambho Shankara Bam Bam Bholenath.
Hi friends, ఈరోజు మీకు అమర్నాథ్ యాత్ర దాని యొక్క విశేషాలు చెప్పబోతున్నాను. జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్కి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న అమర్నాథ్ యాత్ర మంచు శివలింగం దాని విశేషాలు గురించి పూర్తిగా మీకు ఈరోజు చెప్పబోతున్నాను. మేమైతే ఏలూరు నుండి హైదరాబాద్ వరకు ట్రైన్కి వెళ్ళి అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కామండి. ఉదయం 9 గంటలకు హైదరాబాద్ శంషాబాద్ నుండి బయలుదేరామండి. 11 గంటల 30 నిమిషాల కల్లా పంజాబ్లోని అమృత్సర్లో దిగాము. మరలా అక్కడ ఒక గంట తర్వాత అక్కడి నుంచి ఇంకొక ఫ్లైట్ ఎక్కి డైరెక్ట్ గా శ్రీనగర్ వెళ్ళాము.
హాయ్, మేము జస్ట్ ఇప్పుడే జమ్మూ కాశ్మీర్లో ఉన్నామండి. అమర్నాథ్ యాత్ర కోసం వచ్చి శ్రీనగర్లో ఫ్లైట్ దిగి ఈ శ్రీనగర్లోనే ఈ కాశ్మీరీ పలావ్ అని అన్నారు. సో చూద్దామని ఇక్కడ ఆగాం మేము నలుగురం కూడా. ఇక్కడ ఈ బిర్యానీ కూడా చాలా వెరైటీగా ఉంది, బాదం పప్పులతోటి కొంచెం డిఫరెంట్ కలర్తో ఉంది. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాం ఎలా ఉందో. నిజంగా మన హైదరాబాద్ బిర్యానీకి మన ఆంధ్ర బిర్యానీకి చాలా తేడా ఉంది. నిజంగానే చాలా బాగుందండి. రెస్టారెంట్ అండి. ఇందులో మరి నాన్ వెజ్ ఉంటుంది, వెజ్జే కంప్లీట్ గా బాదం పప్పు జీడిపప్పు చేశారన్నమాట. కాశ్మీరీ బిర్యానీ చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది నిజంగా వండర్.
అమర్నాథ్ మంచు శివలింగాన్ని దర్శించుకోవడానికి 2 రూట్లు ఉంటాయండి కాశ్మీర్లో. మొదటిది పెహల్గాం, అది వచ్చి ఇంచుమించు 36 కిలోమీటర్లు నడవాలి. రెండవది బాల్తాల్ అని, అది ఇంచుమించు 16 నుంచి 20 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఎక్కువగా వెళ్ళే వాళ్ళు టూరిస్టుల ద్వారా వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువగా బాల్తాల్ రూట్లోనే తీసుకెళ్తూ ఉంటారు. కానీ మేము వెళ్ళింది మాత్రం పెహల్గామ్ అనే రూటు, 36 కిలోమీటర్ల రూటు. ఎందుకంటే ఒరిజినల్ గా మంచు శివలింగాన్ని దర్శించుకోవాలంటే ఆ రూటే వెళ్ళాలండి. అదే సాంప్రదాయక రూటు. శివుడు ఆ రోడ్డులోనే నడిచి వెళ్ళాడు. కాశ్మీర్ అంటే కుంకుమ పువ్వుకు ఎంతో ప్రత్యేకం అండి. భారతదేశం మొత్తం మీద ఎక్కువగా ఉత్పత్తి అయ్యేది కాశ్మీర్ నుండి ఆ కుంకుమ పువ్వు. మరి మీరు చూస్తున్న ఆ రోడ్డు పొడుగు దారి పొడుగున తోటలన్నీ కూడా ఎక్కువ శాతం కుంకుమ పువ్వు పండే తోటలేనండి.
కామన్ గా మన ఈ డబ్బాని చాలా కాస్ట్ గా అమ్ముతారు. 400 అంటారు, 1000 రూపాయలు అంటారు, 2000 అంటారు. కామన్ గా ప్రెగ్నెంట్ అయిన లేడీస్ చాలా మంది మస్ట్ అండ్ should గా దీన్ని యూజ్ చేస్తారు. ఎందుకంటే పుట్టబోయే బిడ్డ కాశ్మీర్ యాపిల్ లా ఉండాలి, కాశ్మీరీ జామ్ లా ఉండాలి అని అంటారు అనమాట. సో ఆ ఏరియాలోనే మీకు అది పండే చోటే కాశ్మీర్ అడ్డా అంటే కుంకుమ పువ్వు అడ్డా. ఆ ఏరియాలోనే మీకు చెప్తున్నాను చూడండి. ఈ రేట్లలో అడుగుతాను. భయ్యా కిత్నా హై? 1 గ్రామ్ 300 రూపీస్ అంట. ఒరిజినల్, 100% ఒరిజినల్. మన ఏరియాలో దాదాపు గ్రేడింగ్ అయిపోయి వస్తాయి. ఇంచుమించు 100కి 90% డూప్లికేట్ దొరుకుతున్నాయండి మన ఏరియాలో. కామన్ 100%, ఇక్కడ మాత్రం 100% ఒరిజినల్. సో చూడండి, ఇంకా చాలా రకాలు చూడండి.
చాలా ముట్టుకుంటే కానీ చాలా స్మూత్ గా ఉంటుంది. మామూలుగా మేము మా షాప్ లో అమ్మినప్పుడు ముట్టుకున్నప్పుడు కుంకుమ పువ్వు అంత స్మూత్నెస్ ఉండదు.
మేము వెళ్ళే ఆ ఏరియాలో ఇలా కుంకుమ పువ్వుకు సంబంధించి, డ్రై ఫ్రూట్స్ సంబంధించి చాలా షాపులు ఉంటాయండి. ఎందుకంటే అక్కడే పండుద్ది కాబట్టి అక్కడే బాగా హోల్సేల్ గా అమ్ముతూ ఉంటారు. దాదాపు 400 నుంచి 500 షాపులు ఉంటాయండి ఆ ఏరియాలో. అన్ని కూడా హోల్సేలే, ఒరిజినల్ గా ఉంటాయన్నమాట. కాశ్మీర్లో పండే డ్రై ఫ్రూట్స్ కూడా అక్కడ బాగా చౌకగా దొరుకుతాయి. మేము అక్కడ షాపింగ్ చేసి పర్చేజ్ చేసి మళ్ళీ మేము పెహల్గాకు బయలుదేరామండి. అయితే మేము శ్రీనగర్ వెళ్ళిన సమయంలో తీవ్రవాదులకి ఆర్మీ వాళ్ళకి భీకర యుద్ధం జరుగుతుందండి. మేము వెళ్ళే రూట్లో అనంతనాగ్ అనే ఏరియాలో అయితే మన 10 మంది ఆర్మీ జవాన్లను తీవ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. వాళ్ళందరూ ఎందుకంటే అమర్నాథ్ యాత్రికుల మీద దాడి చేయాలని కుట్ర పన్ని అలా వచ్చారండి. సో అందుకని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. తీవ్రవాదులకి ఆర్మీ వాడికి జరుగుతున్న యుద్ధం వల్ల మేము వెళ్ళే రూటు సాయంత్రం 4 గంటలకల్లా క్లోజ్ చేస్తారండి. అది తెలియక మేము క్యాబ్ ఎక్కువ, అది తెలిసి కూడా ఆ క్యాబ్ వాడు మమ్మల్ని చీట్ చేశాడు. కాబట్టి వాడు తిరిగి మమ్మల్ని రిటర్న్ పంపించేశారు శ్రీనగర్కు. మా నలుగురికి శ్రీనగర్ నుండి పెహల్గాం తీసుకెళ్తానికి ఆ క్యాబ్ వాడు 5,000 రూపాయలు తీసుకున్నాడండి. ఇప్పుడు సగం దూరం వెళ్ళాక మళ్ళీ తిరిగి శ్రీనగర్ తీసుకొచ్చేసాడు. సో దాని గురించి మేము గట్టిగా దెబ్బలాడాం. శ్రీనగర్లోనే ఉన్న ఆర్మీ బేస్ క్యాంప్ దగ్గరికి వచ్చామండి. వాళ్ళ సాయంతో వాళ్ళతో గట్టిగా మాట్లాడి ఇంచుమించు 2,500 రూపాయలు వాళ్ళ దగ్గర వసూలు చేశాము. భారతదేశంలో ఏ రాష్ట్రంకైనా ఏ ప్రాంతంకైనా మనం ఎలాగైనా వెళ్ళవచ్చు, స్వతంత్రంగా వెళ్ళవచ్చు. కానీ కాశ్మీర్లో మాత్రం మనం స్వతంత్రంగా వెళ్ళడానికి ఉండదండి. చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు, కట్టుదిట్టమైన నియంత్రణ ఉంటుంది. సో ఆర్మీ వాళ్ళ కంప్లీట్ వాళ్ళ నియంత్రణలో మనం ఉండాలి. అక్కడ శ్రీనగర్లోని ఆర్మీ బేస్ క్యాంప్లోనే అక్కడ ఒక టెంట్లు ఉంటాయి, అలాగే రూములు ఉంటాయి. అలాగే మేము తీసుకున్న ఒక రూమ్ కూడా 1000 రూపాయలండి. బాగుందండి. Double bedroom with attached bathroom అన్ని బాగుంటాయి. అక్కడ లంగర్స్ అని అంటారు. లంగర్స్ అంటే మనకి ఫ్రీగా భోజనం పెడతారు. అన్ని రకాల ఫుడ్లు ఉంటాయన్నమాట. మనం ఎంతైనా తినవచ్చు అన్నమాట. సో ఆర్మీ బేస్ క్యాంప్లోనే అక్కడ ఉన్న ఒక 2 లంగర్లు ఉన్నాయి. ఆ రోజు నైట్ వెళ్ళి అక్కడ మేము ఆ ఫుడ్ అది తిన్నాము. రకరకాల కాశ్మీరీ ఫుడ్, పంజాబీ ఫుడ్, రకరకాల ఫుడ్లన్నీ ఉంటాయి. మన ఏరియాలో చందాలు వేసుకుని దేవుడు ఉత్సవాలు చేసినట్లుగా ఇలా అమర్నాథ్ ఏర్పాట్లు జరిగినప్పుడు అక్కడ స్థానికంగా ఉన్న పెద్దవాళ్ళందరూ చందాలు వేసుకుని ఇలా లంగర్లు ఏర్పాటు చేస్తారండి. వాళ్ళు బాగా రకరకాల ఫుడ్లన్నీ ఏర్పాటు చేసి వచ్చిన ఇలా భక్తులకి ఫ్రీగా ఫుడ్ ఇస్తా ఉంటారు. వాళ్ళు ఒక ప్రెస్టేజ్ మాట, ఎవరు ఎంత బాగా స్పాన్సర్ చేస్తే వాళ్ళు అంత గొప్ప మాట. అందుకనే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మనం వెళ్తా ఉంటే పిలిచి రండి తీసుకోండి, మినపట్టు తినండి, కాశ్మీరీ ఫుడ్ తినండి, పంజాబీ ఫుడ్ తినండి, మనల్ని బతిమాలుతూ ఉంటారు. అయితే ఎంత బతిమాలుతారో మనం ఇష్టం వచ్చినట్టుగా మనం ఇక్కడ తినేసి ఫుడ్ వేస్ట్ చేస్తాం. వాళ్ళు అలా ఊరుకోరండి. మీరు ఎంతైనా తినండి, కానీ కొంచెం కూడా వేస్ట్ చేయొద్దు. మనం తీసుకెళ్లే ప్లేట్ మనమే ఆ వేస్ట్ బిన్ లో పాడేయాలి. పాడేసేటప్పుడు వాళ్ళ మనుషులు అక్కడ ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, దయచేసి ఆ ఫుడ్ను మీరు పాడేయద్దండి, తినండి అని మనకి నమస్కారం పెట్టేస్తా ఉంటారు. మనం తినే వరకు వాళ్ళు ఊరుకోరు. కొంచెం కూడా ఫుడ్ని మనల్ని వాళ్ళు పాడేయనివ్వరండి. మనం నచ్చినా నచ్చకపోయినా ఎంతైతే ఫుడ్ మన ప్లేట్లో వేసుకున్నామో ఖచ్చితంగా అంత ఫుడ్ తినాల్సిందే. ఆ కనిపిస్తున్న బిల్డింగ్ లోనే మేము ఉన్నామండి. రూమ్ చాలా బాగుంటాయి. హాట్ వాటర్ ఉంటది, మొత్తం కంప్లీట్ గా ఏసీ కూడా ఉంటది, అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. రోజుకి 1000 రూపాయలు తీసుకుంటారు. కంప్లీట్ గా ఆర్మీ వాళ్ళు కంప్లీట్ సెక్యూర్ గా ఉంటారండి. ఆ నైట్ ఆ రూమ్స్ లో పడుకుని పొద్దున్నే మేము బయలుదేరామండి. చూసారుగా పొద్దున్నే వాతావరణం ఎలా ఉందో, చాలా కూల్ గా చాలా బాగుంటది శ్రీనగర్ వాతావరణం. రూమ్ వేకేట్ చేసి బయటకు వస్తున్నాము మళ్ళీ పెహల్గాం బయలుదేరడానికి.
కంప్లీట్గా ఇది ఆర్మీ వాళ్ళ ప్రొటెక్షన్లో మాత్రమే తీసుకెళ్తారు. మనం ఎంత సొంతంగా వెళ్దామన్నా వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళ బేస్ క్యాంప్లో నైట్ పడుకున్న తర్వాత కంప్లీట్గా అన్ని వాహనాలని చూశారు కదా, ఈ విధంగా తీసుకొచ్చి ఎదర ఒక ఆర్మీ వాళ్ళది, మిలిటరీ వాళ్ళది ఉంటుంది, వెనకాల ఒకటి ఉంటుంది అన్నమాట. వీళ్ళ ప్రొటెక్షన్లోనే, వీళ్ళ ప్రోటోకాల్లోనే మనల్ని తీసుకెళ్తారు అక్కడికి.
మేము ఉన్న అక్కడ శ్రీనగర్ నుండి పెహల్గాం వెళ్ళడానికి దాదాపుగా 100 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఆర్మీ వాళ్ళే అక్కడ ఉన్న ప్రైవేట్ క్యాబ్లో మాట్లాడి మమ్మల్ని దగ్గరుండి ఎక్కించారు. వాళ్ళైతే ఇష్టానుసారంగా రేట్లు చెప్తారు. వీళ్ళైతే మనిషికి 400 రూపాయలు చొప్పున మాట్లాడి దగ్గరుండి మమ్మల్ని ఆ క్యాబ్ ఎక్కించి పంపించారు. మనకి అడుగు అడుగునా కూడా వాళ్ళు ఎంతో సాయం చేస్తారండి ఆర్మీ వాళ్ళు. నిజంగా అప్పుడే అనాలనిపించింది జై జవాన్ అని. ఒక ఎమ్మెల్యేకి, ఒక మినిస్టర్కి, ఒక సీఎంకి ఏ విధంగా కాన్వాయ్తో వెళ్తామో మేము ఆ విఐపి ప్రొటెక్షన్ లో వెళ్ళామండి. ఎదర మాకు మిలిటరీ వాళ్ళు, వెనకాల మిలిటరీ వాళ్ళు, కంప్లీట్ సెక్యూర్ గా. అలాగే ఇంకో విశేషం ఏంటంటే, మేము వెళ్తుంటే, మా కాన్వాయ్ వెళ్తుంటే మొత్తం దారి పొడుగున మొత్తం అన్ని వాహనాలు ఆపేశారండి. మేము వెళ్ళాకే మిగతా అన్ని వాహనాల్ని అలౌ చేశారు. ఎందుకంటే ఇక్కడున్న ఈ తీవ్రవాదుల యొక్క భయంతోనే మాకు అంత ప్రొటెక్షన్ కల్పించారు ఆర్మీ వాళ్ళు. సో దారి పొడుగున కాశ్మీర్ అందాలను చూసుకుంటూ ఆర్మీ వాళ్ళ రక్షణలో మేము ఆ అమర్నాథ్ శివుడి దర్శనం కోసం బయలుదేరామండి. కాశ్మీరు అనగానే మనందరికీ టక్కుని గుర్తొచ్చేది యాపిల్, యాపిల్ తోటలు. సో మేము వెళ్ళే దారిలో పెహల్గాం దగ్గర దారి పొడుగునా కూడా ఇలా యాపిల్ తోటలు ఉంటాయండి. ఒక చోట మేము కారు ఆపి దిగాం, ఆ యాపిల్ తోటలోకి వెళ్ళాము. వెళ్ళి ఆ యాపిల్ తోటలో కాయలన్నీ కోసుకుని తిన్నాము, ఎంజాయ్ చేసాము, ఫోటోలు దిగాము. చాలా కొత్త అనుభూతికి లోనయ్యాము. గ్రీన్ యాపిల్ అండి అవి, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఎలాగా చెట్టులో ఉన్న కాయను కోసుకుని తిన్నాం మేము. సో 100 రూపాయలు ఇవ్వగానే మాకు ఇంచుమించు ఒక 15-16 కాయలు ఇచ్చారు. ఎందుకంటే అక్కడ బాగా చౌక, కాయలు అవి బాగా పండుతాయి. ఇంకోటి ఏంటంటే అక్కడ యాపిల్తో చేసిన ఊరగాయ పచ్చడి అది కూడా కొనుక్కున్నాను. ఒక అర కేజీ బోట్లు ఎంతో కాదు, 200 రూపాయలే. చాలా చాలా టేస్ట్గా ఉంది. సో నాకు చిన్నప్పటి నుంచి నా కోరిక యాపిల్ తోటలు చూడాలి చూడాలి అనే కోరిక నిజంగా నాకు ఊహించలా అంత త్వరగా నాకు నెరవేరింది అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. తిరిగి ఆ యాపిల్ తోట నుంచి మళ్ళీ బయలుదేరాము. చూసారుగా ఆ చిన్నపాటి నది కనపడుతుంది చూసారా, అది కంప్లీట్ గా హిమాలయాలు కరిగి ఆ కరిగిన వాటర్ ఇలా నదిలా వస్తా ఉంటదండి. ముట్టుకుంటే మాత్రం చాలా చాలా చల్లగా ఉంటుంది. అసలు మనం అందులో కాళ్ళు కూడా కడుక్కోలేము, అంత కూల్ గా ఉంటుందండి ఆ వాటర్. అది మీకు ఇందాక చెప్పాను కదా, ఈ అమర్నాథ్ యాత్రకు 2 రూట్లు ఉంటాయని. ఒకటి బాల్తాల్ యాత్ర, 2 పెహల్గామ్ యాత్ర. బాల్తాల్ యాత్ర అనేసరికి ఉదయం వెళ్ళి మధ్యాహ్నం దర్శనం చేసుకుని మళ్ళీ సాయంత్రం కల్లా వచ్చేస్తారు. కానీ ఈ పెహల్గామ్ యాత్ర అలా కాదు, కనీసం 3 రోజుల నుంచి 5 రోజులు పడుతుంది. నడుస్తూ వెళ్ళొచ్చు, గుర్రాలెక్కి వెళ్ళొచ్చు, ఎలాగైనా వెళ్ళొచ్చు. కానీ 3 నుంచి 5 రోజులు ఖచ్చితంగా పడుతుంది. 36 నుంచి 40 కిలోమీటర్లు ఖచ్చితమైన దూరం వస్తుంది. కానీ అందరూ ఎక్కువగా ఈ పెహల్గాం రూట్ ద్వారానే వెళ్ళడానికి ఇష్టపడతారు. ఉదయం 10 గంటలకల్లా మేము పెహల్గాం చేరుకున్నామండి. శ్రీనగర్ నుండి పెహల్గాంకి దాదాపుగా 100 కిలోమీటర్లు చేరుకున్నాము. అక్కడ ఒకసారి చెకింగ్ చేస్తారు. మరలా అక్కడి నుంచి ఇంకో క్యాబ్ మాట్లాడుకుని చందనవాడి అనే పాయింట్కి వెళ్ళాలి. అక్కడికి 15 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మమ్మల్ని పెహల్గాం దగ్గర ఎక్కించుకున్న క్యాబ్ డ్రైవరు చాలా వేగంగానే తీసుకువెళ్ళాడు. ఎందుకంటే లేట్ అయితే మళ్ళీ ఆ రోజు మేము అక్కడ చందనవాడిలోనే ఆగిపోవాలి. చందనవాడి నుంచి మళ్ళీ తిరిగి పెహల్గాం వచ్చి ఆర్మీ వాళ్ళ బేస్ క్యాంప్ లో మళ్ళీ ఆ నైట్ నిద్ర చేసి మరలా పొద్దునే వెళ్ళాలి. అందుకనే వీలైనంత ఫాస్ట్ గా 11 గంటలకల్లా తీసుకువెళ్తానికి ఆయన చాలా ఫాస్ట్ గా తీసుకువెళ్తున్నాడు. మెయిన్ యాత్ర స్టార్ట్ అయ్యేది చందనవాడి అనే పాయింట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. అక్కడ ఒకసారి మళ్ళీ చెకింగ్ చేసి మన యాత్ర మొదలు పెడతాము. అక్కడి నుంచి నడిచి వెళ్ళొచ్చు, గుర్రం మీద వెళ్ళొచ్చు, పల్లకి మీద వెళ్ళొచ్చు. చాలా లాట్ ఆఫ్ గుర్రాలు ఉంటాయి. అలాగే మన వస్తువుల్ని మన బ్యాగులు మోయడానికి మనుషులు ఉంటారు, లేదా మన పల్లకి మీద తీసుకెళ్ళడానికి మనుషులు ఉంటారు. అక్కడ ఈ బోర్డు అమర్నాథ్ బోర్డు వాళ్ళే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఫిక్స్ చేసి మనం ఆ బోర్డుకే డబ్బులు కట్టాలి. వాళ్ళ ద్వారానే మనం గుర్రం ఎక్కాలండి. అక్కడ పెహల్గాం నుంచి చందనవాడికి 10 గంటల 45 నిమిషాల కల్లా ఆ క్యాబ్ డ్రైవర్ తీసుకొచ్చాడండి. అక్కడ కూడా మరొకసారి చెకింగ్ ఉంటుంది, ఫైనల్ చెకింగ్. ఆ చెకింగ్ అయ్యాక లోపలికి ఎంటర్ అయ్యాము. అక్కడ కనిపించేవన్నీ కూడా లంగర్లన్నీ. ఇక్కడ కూడా మనకి ఆహారం ఉచితంగా ఇస్తారు. మనం ఏ రకమైన ఫుడ్ అయినా తినవచ్చు. పార్వతీదేవికి అమరత్వాన్ని బోధించడానికి శివుడు వెళ్లే ముందు ఆ నెత్తి మీద ఉన్న చంద్రుడిని ఇక్కడే ఆ పరమశివుడు వదిలేశాడంటండి. అందుకనే దానిని చందనవాడి అంటారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఆ చేతిలో ఉన్న కర్రలు చూసారా, వాడు లాఠీ లాఠీ అంటారండి. అది 50 రూపాయలు తీసుకుంటారు. ట్రెక్కింగ్ చేయడానికి మనకి ఆ లాఠీ ఎంతో యూజ్ఫుల్గా ఉంటుంది. మేము కూడా 4 లాఠీలు కొనుక్కున్నాము. కాశ్మీరు అనగానే విపరీతమైన మంచు పడిపోతుంది, విపరీతమైన చలి వేసేస్తుంది, గడ్డకట్టే చలిలో నడవాలా అని చెప్పి మేము భారీగా భారీ భారీగా రెయిన్ కోట్లు, స్వెటర్లు తెచ్చుకున్నామండి. తీరా చూస్తే అక్కడ ఎండగా ఉంది. కానీ అదృష్టం ఏంటంటే అంత ఎండ ఉన్నా కూడా కొంచెం కూడా చెమట పట్టలేదు. సో అదే కాశ్మీర్ గొప్పదనం అనుకున్నాము. నిదానంగా మా యాత్ర మొదలైంది. కానీ స్టార్టింగ్ మొదటి 5 కిలోమీటర్లు కూడా చాలా నిటారుగా ఉంటుందండి కొండ ఎక్కడానికి. సో ఎక్కే కొద్ది కొంచెం కొంచెం ఆయాసం మొదలవుతుంది. సో మేమేంటంటే అప్పుడే ఫుడ్ తిని బయలుదేరామేమో, కొంచెం భయపడ్డాం, నడవలేమేమో, ఆల్రెడీ 11:30 అయిపోయింది. సో వీలైనంత తొందరగా యాత్ర ముగిద్దాం, ఎందుకంటే సడన్గా అక్కడ వాతావరణం ఎలా ఉంటుందంటే అప్పుడే ఎండగా ఉంటుంది, అప్పుడే వర్షం వస్తుంది, అప్పుడే కొండ చర్యలు విరిగిపడిపోతూ ఉంటాయి. సో ఇలా జరిగినప్పుడు సడన్గా యాత్ర ఆపేస్తారు. ఎక్కడ వాళ్ళని అక్కడ ఆపేసి అక్కడ ఇలా టెంట్లో ఉంచేస్తారండి. ఉంచి 1-2 రోజులు అలా ఉంచేస్తారు. అందుకని అక్కడికి వెళ్ళాక వీలైనంత తొందరగా మనం యాత్ర ముగించుకోవడం కోసమే ప్రయత్నం చేయాలి. అందుకని మేము నలుగురం కూడా గుర్రాలు ఎక్కి అమర్నాథ్ యాత్ర చేయడానికి నిర్ణయించుకున్నామండి. ఒక్కొక్క మనిషి అయితే పూర్తిగా కాదు, దాదాపుగా 12 కిలోమీటర్ల దూరం వరకు ఒక రోజు యాత్ర చేయగలమండి. శేషనాగ్ అనే పాయింట్ ఉంటుంది, అక్కడ వరకు గుర్రాలు మాట్లాడుకున్నాము. మనిషికి గుర్రానికి 2000 రూపాయల చొప్పున మాట్లాడి ఆ బోర్డుకి డబ్బులు కట్టి గుర్రాలు ఎక్కామండి. జీవితంలో మొదటిసారి గుర్రం ఎక్కాం, అందులోనూ కొండ ప్రాంతం. మొదట చాలా భయం భయంగా ఉంది, ఆనందంగా ఉంది. అన్ని రకాల షేడ్లు ఆ రోజు మాకు ఆ గుర్రం మీద కనిపించాయండి. ఇది మమ్మల్ని మోయగలదా, అంత పెద్ద కొండ ఎక్కగలదా, మమ్మల్ని తీసగలగలదా, ఏమాత్రం తప్పితే లోయలో పడిపోతాం. ఒకవైపు భయం, ఒకవైపు చూస్తే కనువిందు చేసే అందాలు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మా యాత్ర మొదలుపెట్టాము. కానీ చాలా బాగుందండి గుర్రం మీద యాత్ర అనేది. ఎందుకంటే అలసట లేదు, ఆయాసం లేదు, బడలిక లేదు. హాయిగా గుర్రాన్ని సవారీ చేస్తూ ఆ ప్రకృతి అందాలని ఆనందిస్తూ మా యాత్రని కొనసాగిస్తున్నాము. అయితే గుర్రాలు మాట్లాడేటప్పుడు మాతో నలుగురు వస్తా అన్నారు. వాళ్ళు కొంచెం దూరం వచ్చారో లేదో ఆ నలుగురిలో ఇద్దరు సైడ్ అయిపోయారు, వెనక్కి వెళ్ళిపోయారు. మా నాలుగు గుర్రాలకి ఇద్దరు వ్యక్తులు మాత్రమే మాతో పాటు వచ్చారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఈ నాలుగు గుర్రాలు కాపలా కాస్తూ మాతో ప్రయాణం సాగించారు. వాళ్ళకి ఇంత కూడా ఆయాసం లేదండి. మరి వాళ్ళు ఏం తింటున్నారో తెలియదు, గుర్రాలతో పాటు వేగంగా నడుస్తున్నారు. ఇలా అనేక ఎత్తు పల్లాలు ఉంటాయండి. ఎత్తు ఎక్కేటప్పుడు మాత్రం గుర్రం ముందుకు వాలమంటాడు, అలాగే డౌన్లో దిగేటప్పుడు మాత్రం కొంచెం వెనక్కి వాలమంటాడు. ఆ గుర్రానికి బ్యాలెన్స్ కోసం అలా మనకు అతను చెప్తాడు. కంప్లీట్గా అక్కడంతా కూడా ఉర్దూ లాంగ్వేజ్ అండి, హిందీ కూడా కాదు.
ముందుగా ఉన్నదే కొంచెం బాగా హైట్గా ఉందని చెప్పి గుర్రం కట్టించుకున్నాం. గుర్రానికి 2000 చొప్పున మనిషికి 2000 తీసుకున్నారు. సో మేము మధ్యాహ్నం 3-4 గంటలకల్లా శేషనాగ్ వెళ్ళిపోతాం అనుకుంటున్నాము. సో ఇక్కడ వాతావరణం అంతా కూడా చాలా బాగుంది. ఆ కనిపించే వాటర్ అంతా కూడా పైన మంచు కొండలు కరిగి వస్తున్న వాటర్ అది. సో అది చాలా కూల్గా ఉంటుంది, చూడటం వరకే బాగుంటుంది తప్ప దిగటానికి అయితే వాళ్ళు ఒప్పుకోరు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాశ్మీర్ లోయ అంటారు కదా, అందమంతా ఇక్కడే ఉంది. చూడండి ఆ చెట్లు కానీ ఆ వాతావరణం కానీ అద్భుతం. ఇక్కడ ఇంత ఎండగా కనపడుతుంది కానీ చలేస్తుంది.
చూసారుగా కాశ్మీర్ అందాలు, కాశ్మీర్ చెట్లు. కొండ ఎక్కే దారిలో ఇలా దారి పొడుగునా ఎన్నో లంగర్లు ఉంటాయండి. మేము శేషనాగ్ అనే పాయింట్ దగ్గరలో ఉన్న ఒక లంగర్లో ఆగాము. ఫుడ్ చాలా బాగుందండి. చాలా రకాల ఫుడ్లు ఉన్నాయి. మ్యాక్సిమం దక్షిణాది భారతదేశానికి సంబంధించిన అన్ని రకాల ఫుడ్లు కూడా మనకు అక్కడ లభిస్తాయి. అక్కడ ఫుడ్ తిన్నాక బయలుదేరామండి. ఇలా దారిలో ఇలాంటి జలపాతాలు ఎన్నో ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయండి. అవి కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు.
మనం గుర్రాలు ఎక్కి వెళ్ళినా కూడా దారిలో పిస్సు టాప్ అనే ప్రాంతం ఉంటుందండి. అక్కడ మాత్రం మనల్ని గుర్రాలు దింపేసి నడిపిస్తారు. అది ఇంచుమించు 1 కిలోమీటర్ పైనే ఉంటుంది. చాలా హైట్గా ఉంటుంది, స్ట్రైట్గా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుందండి. అప్పటి వరకు గుర్రం ఎక్కుంటామేమో కానీ దిగగా నడుస్తుంటే మాత్రం చాలా చాలా హార్డ్ అనిపిస్తుందండి మనకి. ఆ కనిపించే సరస్సే శేషనాగ్ అండి. సో దీనికన్నా పైకి వెళ్ళాలి మనం. అక్కడ ఈ రాత్రికి అక్కడే స్టే చేస్తాము. ఇదే శేషనాగ్ బేస్ క్యాంప్ అండి. ఈ రాత్రికి మేము ఇక్కడే స్టే చేస్తాము. అక్కడికి వచ్చేసరికి సమయం 7 గంటలు అయిపోయింది. అయినా కూడా వెలుతురు చూసారా ఎంత ఎలాగుందో, చీకటి పడలేదు. అక్కడ రాత్రి 8:30 అయినా కూడా చీకటి పడదు.
Hi guys, present మేము కాశ్మీర్ లోని శేషనాగ్ దగ్గర ఉన్నామండి. అమర్నాథ్ యాత్రకి వెళ్ళే దారిలో బేస్ క్యాంప్ దగ్గర ఆగిపోయాము. ఈ రోజు మేము ఇక్కడే ఉంటాం. ఎందుకంటే మధ్యాహ్నం 2 గంటలకి క్లోజ్ చేస్తారు వెళ్ళని వరకు. మళ్ళీ మార్నింగ్ 5:30 మళ్ళీ మమ్మల్ని అలౌ చేస్తారన్నమాట. ఈ లోపు రేపు మార్నింగ్ వరకు మేము ఇక్కడే ఎంజాయ్ చేస్తాం. ఈ చల్లదనంలో కాశ్మీరీ టీ తాగుతున్నాం. దాల్చిన చెక్కని వేడి చేసి స్పెషల్ గా ఉంటుందంట. చాలా చాలా బాగుంది. అలా మంచుకొండను చూస్తూ అలా వేడివేడిగా టీ తాగాలని నాకు ఎప్పటి నుంచో కోరిక. అది ఈ రోజుతో నాకు నెరవేరింది. ఇలా చల్ల చల్లగా కూర్చుంటూ ఆ అమర్నాథ్ శివలింగం దర్శనం జరగాలంటే సో ఇక్కడ శేషనాగ్ దగ్గర 2 గంటల లోపు దాటి వెళ్ళిపోవాలి.
తాగడం వల్ల బాడీ వెచ్చగా దనంగా వచ్చింది.
2 దాటితే ఆపేస్తారు అనమాట. సో ఇక్కడ మేము మళ్ళీ ఇక్కడే ఆర్మీ బేస్ క్యాంపులోనే ఆగిపోయాం. మేము నలుగురు ఉన్నాం కదా, నలుగురు కలిపి 2650 రూపాయలకి ఒక కంప్లీట్ గా ఫుల్ టెంట్ తీసుకున్నాం. చాలా బాగుంది. సో వ్యూ పాయింట్ కూడా ఇక్కడ చాలా బాగుంది. కంప్లీట్ గా మార్నింగ్ అంతా ఎండగా ఉంది. ఇప్పుడు చూసేసరికి మైనస్ పడిపోయింది. చలి మాత్రం నోట్లోంచి వాయిస్ కూడా రావట్లేదు, గిజగిజలాడుతుంది. వండర్. ఒక రకంగా చెప్పాలంటే కాశ్మీరు భూతల స్వర్గం అని పూర్వీకుల నుంచి అంటారు. ఎందుకంటారు మాకు ఇక్కడ వచ్చాకే అర్థమైంది. అద్భుతం.
ఈ రాత్రికి ఈ టెంట్లోనే మేము స్టే చేసామండి. అప్పటికే టెంపరేచర్ మైనస్లో పడిపోయిందండి. విపరీతమైన చలి. పొద్దున్నే లేచి బయలుదేరతామండి. అక్కడ మాకు దర్శనం ఎలా అయింది, మాకు జంట పావురాలు కనిపించాయా లేదా, అన్ని విశేషాలు కూడా మీకు రెండో పార్ట్లో చెప్తాను. ఆ వీడియో కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను.